praja pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరులో హరీష్ రావు యాభై రెండవ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించిన కోఆర్డినేటర్ ఆదర్శరెడ్డి, కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్. పటాన్చెరు పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రిలో కోఆర్డినేటర్ ఆదర్శరెడ్డి, కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు జన్మదిన వేడుకలను ప్రభుత్వ ఆసుపత్రిలో బీఆర్ఎస్ కార్యకర్తల సమక్షంలో జన్మదిన వేడుకలను కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ మాజీ మంత్రి హరీష్ పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు సోమిరెడ్డి కోలన్ బాలరెడ్డి, వెంకటేశం గౌడ్, సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి, ప్రవీణ ఐలాపూర్, బీఆర్ఎస్ నాయకులు మాణిక్ యాదవ్, ఎండీఆర్ పృథ్వీరాజ్ ముదిరాజ్, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
జిల్లాని దాంతోపాటు కేసీఆర్ గారి సూచనల మేరకు రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకుపోయిన మా అందరికీ ప్రియమైన నాయకుడు మరి మా హరీష్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు మా పటాన్చెరు కాన్స్టిట్యున్సీ తరఫున తెలుపుతూ, మరి ఆయన జన్మదిన సందర్భంగా మరి ఇక్కడ పటాన్చెరులో మా కుమారన్న ఆధ్వర్యంలో మరి సోమిరెడ్డి గారు, బాలరెడ్డి గారు, వెంకటేష్ గౌడ్ గారు, గోవర్ధన్ రెడ్డి గారు, గో మరి అంజన్న గారు, మరి రాములు గౌడ్ గారు, పెద్దలందరూ ఇక్కడికి విచ్చేసిన పెద్ద పెద్దలందరితో పాటు మేము ఇవాళ హరీష్ అన్న బర్త్డే సెలబ్రేట్ చేసుకోవాలి. అందరం ఒకటే దగ్గర ఉండి మంచిగా అందరం ఒకటే పళ్ళు ఇవాళ ఏరియా హాస్పిటల్లో మరి పళ్ళ పంపిణీ చేసి కేక్ కటింగ్ ప్రోగ్రాం పెట్టుకున్నందుకు, మరి ఇక్కడ ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చేసినందుకు మరి కుమార్ కుమార్ యాదవ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మీ అందరికీ తెలుసు హరీష్ రావు అనగానే రాష్ట్రంలో చిన్న పిల్లగాని దగ్గర నుంచి ముసలి తాత వరకు హరీష్ రావు అనగానే లేచి కూర్చుంటారు. ఎక్కడికి పోయినా బ్రహ్మరథ బ్రహ్మరథం పడుతుంటారు. ఆయన ఎందుకు పడతారు అని మనం అందరం ఆలోచించాలి. చిన్న సమస్య ఉంది అని పన్నెండు గంటలకు ఫోన్ చేసినా కూడా మరి పలికే నాయకుడు ఎవరున్నారంటే అది హరీష్ రావు గారు. ఆయన నాయకత్వంలో మరి ఇప్పుడు నేను చెప్పిన పేర్లందరం కూడా రేపు పొద్దున ఈ కాన్స్టిట్యున్సీని ముందుకు తీసుకుపోబోతున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఎమ్మెల్యే గారు పోయిర్రు అనగానే మరి ఈ కాన్స్టిట్యున్సీ అనాథ కాన్స్టిట్యున్సీ లాగా ఉండడానికి వీల్లేదు. బీఆర్ఎస్ పార్టీ మనకు వదిలేసినాము, ఇప్పుడే అన్నట్టు పదిహేను సంవత్సరాల నుంచి గెలిపించుకొచ్చిన పార్టీ, మరి బీఆర్ఎస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ గట్టిగా ఉండాలన్న ఉద్దేశంతో మా అందరిని పిలిచి నేనున్న మీ వెనక, మీరు ముందుకు వండి, పార్టీ ఏ రకంగా చెక్కు చెదరడానికి వీల్లేదని చెప్పి మా అందరికీ ధైర్యం ఇచ్చి ముందుకు తీసుకుపోయిన హరీష్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఎవరికి ఏదైనా పలికే నాయకుడు అని మనం అంటాం కానీ ఆయన్నే మనం ఎప్పుడో ఒక కంటిలో చూస్తుంటాడు, వీళ్ళు ఏం చేస్తున్నారు ఏమి, మేము ఏదైనా చిన్న తప్పు చేసినా పొద్దున్న లేవగానే ఫోన్ వస్తుంది. అంటే అంత మంచి నాయకుడిని మనందరం కూడా గుండెల్లో పెట్టుకొని మరి ప్రజలందరూ కూడా ఆయనకు దీవెనలు ఇవ్వాలి. ఇప్పుడే మా సోమిరెడ్డి అని అన్నట్టు ఆయన అష్ట ఐశ్వర్యాలతోటి మరి రాబోయే కాలంలో మరిన్ని ఉన్నత పదవులు మరి పొందాలని చెప్పి దేవుణ్ణి కోరుకుంటూ, ఆయన ఆరోగ్యం కూడా బాగుండాలని కోరుకుంటూ మా అందరి తరఫున పటాన్చెరు కాన్స్టిట్యున్సీ తరఫు నుంచి మరి.
అరే ఇది అవసరం లేదు. అరే ముంగ ఏ తమ్ ఇస్తారు వాళ్ళు.
మా ఉద్యమకారుడు వెంకటేశ్వర గారు తినిపిస్తే అందరికి.
లోగో తెచ్చుకున్నావా?
పెద్దలు, మాజీ మంత్రివర్యులు, సిద్దిపేట ముద్దుబిడ్డ, తెలంగాణ ముద్దుబిడ్డ గౌరవ హరీష్ అన్న గారి జన్మదినం సందర్భంగా ఈరోజు పటాన్ చెరువు లోపట పటాన్ చెరువు నియోజకవర్గం ఆధ్వర్యం లోపట మా కోఆర్డినేటర్ అయినటువంటి గౌరవ ఆదర్శ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి హరీష్ అన్న గారి జన్మదిన శుభాకాంక్షలు ముఖ్యంగా అందరికీ తెలియజేస్తున్నాం. ఇక్కడ వచ్చి విచ్చేసిన వాళ్ళకందరికీ కూడా నిజంగా హరీష్ అన్న మాకు నిజంగా మా రాష్ట్రానికి మా జిల్లాకు దొరకడం చాలా అదృష్టకరం. ఎందుకంటే మచ్చలేని నాయకుడు, నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజాసేవ కోరుతూ ప్రజల కష్ట సుఖాలే తన సుఖాలు అంటూ ముందుకు పోతున్నటువంటి హరీష్ అన్నకు నిజంగా ఈ ఏళ్ళ జన్మదిన సందర్భంగా మేము ఇక్కడ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషకరం అనిపిస్తుంది. అలాంటి వ్యక్తి నిండు నూరేళ్లు జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రాష్ట్రానికి నిజంగా ఆయన గత పది సంవత్సరాలు మాజీ మంత్రిగా ఉంటూ, ఆరోగ్య మంత్రిగా ఉంటూ, ఆర్థిక మంత్రిగా ఉంటూ ఎనలేని సేవలు చేస్తూ నిజంగా ఎక్కడ ఇబ్బంది ఉన్నా ప్రొద్దున లేదు, సాయంత్రం లేదు, రాత్రి లేదనుకుంటా తిరుగుతూ ప్రజా సమస్యలు నెరవేరుస్తూ నిజంగా అలాంటి నెరవేరుస్తూ ముందుకెళ్ళినటువంటి నాయకుడు మన హరీష్ అన్న. చాలా గొప్ప నాయకుడు, రాష్ట్రానికి దొరకడం నిజంగా అంత ఆషామాషి కాదు. అలాంటి వ్యక్తి దొరకడం చాలా మంచి తరుణం అని తెలియజేస్తూ మళ్ళీ ముఖ్యంగా మా మెదక్ జిల్లాకు, ఉమ్మడి మెదక్ జిల్లాకు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మా హరీష్ అన్న నిజంగా మా కాన్స్టిట్యున్సీకి కూడా పెద్దన్నగా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చి నిజంగా పక్కనే ఉన్నటువంటి నూట యాభై పడకల రెండు వందల యాభై పడకల హాస్పిటల్ రావడానికి ముఖ్య కారణము ఇవల్ల మా హరీష్ అన్న. ఇలాంటి పటాన్చెరుకు ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చి తీసుకొచ్చి పటాన్చెరు కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోయినటువంటి మా హరీష్ అన్నకు నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఉమ్మడి మెదక్ జిల్లా లోపల ఏ విధంగా అయితే సిద్ధి
శుభ సందర్భంగా మరి పటాన్చెరు నియోజకవర్గంలో మరి ఏరియా హాస్పిటల్లో మరి కుమారన్న గారు స్థానిక కార్పొరేటర్ ఆధ్వర్యంలో మా కోఆర్డినేటర్ తమ్ముడు
ఆదర్శ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి మా కార్యకర్తలందరూ కూడా ఇక్కడ సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి చాలా సంతోషం. ఎందుకంటే హరీష్ అన్న మరి ఈ రాష్ట్రానికి ఒక మంచి నాయకునిగా ఉన్నత స్థానంలో ఇంకా ఎదగాలని కూడా కోరుకుంటా ఉన్నాం. ఆయన ప్రజల పోరాటంలో ముందుండి పోరాటం పోరాడడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆయన ప్రతిపక్ష హోదాలో అసెంబ్లీలో ప్రజల పక్షాన వాయిస్ వినబడుతూ వినబడు మాట్లాడుతూ లేవనెత్తుతూ మరి ఆ సమస్యలన్నీ ప్రజలకు తెలియజేస్తూ పరిష్కరించే విధంగా ముందుకెళ్తున్నందుకు ప్రత్యేకంగా గౌరవ గౌరవంగా ఉంది మాకు. ముందు ముందు కూడా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇచ్చిన హామీలను ప్రజల కోసం పోరాడుతూ ఉన్నాడో అందులో హరీష్ అన్నను చూస్తేనే ఈ ప్రభుత్వం భయపడతా ఉంది. మరి అదేవిధంగా అన్ని సమస్యలు కూడా నెరవేరుస్తూ ముందుకెళ్తూ కార్యకర్తలకు అండగా ఉంటున్నందుకు ప్రత్యేకంగా హరీష్ అన్నకు కృతజ్ఞతలు తెలియ
అభినందనాలు తెలియజేస్తూ, మరి హరీష్ రావు గారు అంటే తెలంగాణ ఉద్యమంలో నిరంతరం పనిచేస్తూ మరి మినిస్టర్ అయిన తర్వాత కూడా ప్రజలకు అందుబాటులో ఉండి, ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ అందుబాటులో ఉండి నిరంతరం కష్టపడే వ్యక్తి హరీష్ రావు గారు. హరీష్ రావు సార్ జన్మదిన సందర్భంగా మరి కుట్రపూరితంగా మరి ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి హరీష్ హరీష్ రావు ఫోటోలు ఉండొద్దు, హరీష్ రావు ఫ్లెక్సీలు ఉండొద్దు అని చెప్పేసి తీసేయడం జరిగింది. అది సరైన పద్ధతి కాదు. ప్రజల గుండెలలో ఉన్నాడు హరీష్ అన్న. నువ్వు ఫ్లెక్సీలు దింపేంత మాత్రాన ఒరిగేది ఏం లేదు. తప్పకుండా రాబోయే కాలంలో నీకు బుద్ధి చెప్పే విధంగా నువ్వు ఏ విధంగా ఈ రోజు కార్యకర్తల మీద కేసులు పెట్టుకుంటూ మరి పెద్ద నాయకుల యొక్క పోస్టర్లు చింపుకుంటూ నువ్వు చేస్తున్నావో అంతకన్నా ఎక్కువ చేస్తాం బిడ్డ, జాగ్రత్త అని చెప్పేసి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తూ, మరి ఈ సందర్భంగా మా కార్యక్రమంలో పాల్గొన్న కార్యకర్తలకు, ప్రజలకు, మా అక్క చెల్లెలందరికీ కూడా, అన్నదమ్ములందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మరొకసారి హరీష్ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు.
ఏమవుతుంది వినిపించుకోడు దీనికి.
ఈమెకి ఇద్దాం. ముంబై ఒకటి
అన్న ఆదర్శం ఇక్కడ చూడ.
తీరా బాబు మాకే గౌస్బాయ్ కూడా ఒకటి.
రోజు నాడు ఇక్కడ రా.
ఒకదాని మీద పెట్టుకుంటే అయిపోగా.